హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం భగవంతుడు ఒక్కడే ఒక్కడే అనేటువంటి మాట మనం పదే పదే వింటూ ఉంటాం. మరి అలా అయితే ఈ విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు ఎవరు అన్నటువంటి సందేహం మనకెప్పుడు కలుగుతూనే ఉంటుంది. సో మనకు ఉన్నటువంటి ఈ సందేహాన్ని తీరుస్తూ వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అఖిల జీవములను నజుండవై పుట్టించి విష్ణుండవై వాని విలయం చేసి శివుండవై సకలము శిక్షించుచుందువు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అఖిల జీవములను నజుండవై పుట్టించి అన్నాడు. అంటే ఇక్కడ అఖిలము అంటే సమస్తము, అఖిల జీవములను సమస్త జీవములను నజుండవై పుట్టించి అన్నాడు. ఇక్కడ నజుడు అంటే బ్రహ్మ. నిజానికి నజుడు అంటే తండ్రి, తండ్రి స్థానంలో ఉన్న వారిని నజుడు అని చెప్పి పిలుచుకోవచ్చు. మనము ఎలాగైతే మన నజుడు మన తండ్రి గారని ఎలా చెప్పుకుంటామో అదేవిధంగా ఈ సమస్తం అంతటికీ కూడా ఈ యొక్క జీవరాశుల పుట్టుక యొక్క కారణమైనటువంటి వాడిని నజుడుగా వేమన గారు బ్రహ్మని వర్ణించడం జరిగింది. మరియు విష్ణుండవయి వాణ్ణి విలయం చేసి అన్నాడు. అంటే మళ్ళీ అదే పరమాత్మ విష్ణువుగా మారి ఈ యొక్క సకల జీవులను బ్రతికింపజేస్తున్నాడు. అంటే వారి యొక్క స్థితిగతుల ప్రకారం వారి యొక్క కర్మార్థము ఈ సకల జీవులను కూడా బ్రతికింపజేస్తున్నాడు. అదేవిధంగా శివుడిగా మారి అదే సకల జీవములకు మరణము అనేటువంటి శిక్ష వేసి వారిని అంతమొందిస్తున్నావు. అందుకే అన్నాడు, శివుండవై సకలము శిక్షించుచుందువు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, ఓ పరంధామ, ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి సకల జీవములను బ్రహ్మగా మారి నీవే పుట్టిస్తున్నావు, మరలా నీవే విష్ణువుగా మారి వారి యొక్క కర్మలకు అనుగుణంగా వారిని బ్రతికిస్తున్నావు, మరలా నీవే శివుడిగా మారి వారికి మరణము అనేటువంటి శిక్ష వేసి సకలమును ఈ జగత్తులో ఉన్నటువంటి సకల జీవములను మరణము అనేటువంటి శిక్ష ద్వారా వారిని శిక్షిస్తున్నావు అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు వేమన గారు చెప్పినటువంటి ఈ పద్యం ద్వారా ఉన్న ఒక్క పరమాత్ముడే బ్రహ్మగా, విష్ణువుగా, ఈశ్వరుడుగా మారి ఈ సకల జగత్తును సృష్టించాడు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ చరాచర సృష్టి అన్నది ఏ విధంగా ఏర్పడింది అనేటువంటి విషయాన్ని కూడా వేమన గారు చెప్పినటువంటి మరో పద్యం ద్వారా తెలుసుకుందాం. అఖిల దేవతలను హరిపూజ చేయంగా హరుడు నృత్యమాడే నాదియందు ఆది బ్రహ్మ తానే అట మధ్యలను గొట్టే విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అఖిల దేవతలను హరిపూజ చేయంగా హరుడు నృత్యమాడే నాదియందు అన్నాడు. అంటే ఈ చరాచర సృష్టి కోసమై సకల దేవతలందరూ కూడా హరి కోసం పూజ చేస్తూ ఉంటే ఆ పూజకు ముగ్ధుడైనటువంటి హరుడు ఆది కాలమందు నృత్యం చేశాడు. ఇక్కడ హరుడు అంటే శివుడు అన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా వారి పూజకు ముగ్ధుడైనటువంటి ఆది బ్రహ్మ తానే స్వయంగా మధ్యలను కొట్టెను. ఇక్కడ మధ్యలను కొట్టెను అంటే మృదంగముతో ధ్వనిని ధ్వనింపచేశాడు అని అర్థం. అందుకే అన్నాడు, ఆది బ్రహ్మ తానే అట మధ్యలను కొట్టే విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, ఇక్కడ ఆది బ్రహ్మ అనే మాట ఎందుకు వాడారంటే, మనము ముందు చెప్పుకున్నటువంటి పద్యంలో ఆ పరమాత్ముడు ముందుగా వెలిసింది బ్రహ్మ రూపంలో కాబట్టి ఆది బ్రహ్మ అనేటువంటి పదాన్ని వాడారు వేమన గారు.
అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, ఈ సకల జగత్తు ఏర్పడడానికి సకల దేవతలందరూ కూడా విష్ణువు గురించి పూజ చేస్తూ ఉంటే ఆ పూజకు ప్రసన్నుడైనటువంటి శివుడు నృత్యం చేశాడు. మరియు అదేవిధంగా వారి పూజకు ప్రసన్నుడైనటువంటి ఆది బ్రహ్మ తానంతట తానే లేచి మృదంగముతో ధ్వనిని ధ్వనింపచేశాడు అని చెప్పి వేమన గారి భావం. ఇక్కడ ఆది బ్రహ్మ తానంతట తానే మృదంగముతో ధ్వనిని ఎందుకు ధ్వనింపచేశాడంటే, ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి లేదంటే ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఏదో ఒక ధ్వనిని ధ్వనింపజేసేలా ఆనాడు ఆది యందు బ్రహ్మగారు మృదంగమును పట్టుకొని ఓం అనేటువంటి ఓంకార శబ్దమును ధ్వనింపజేశారు. ఆ ఓంకారం అనేటువంటి శబ్దం నుంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ధ్వని కానివ్వండి, అనంత విశ్వంలో వినబడేటువంటి శబ్దాలు కానివ్వండి, ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఒక్కొక్క ధ్వనిని ధ్వనిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ సృష్టి కూడా ఏదో అలా సృష్టించాం వదిలేసామంటే ఏం లాభం, ఏదో ఒక కొయ్య బొమ్మను అక్కడ పెట్టినట్టుగా మూగబోయి ఉంటుంది లోకం. అందుకని అలా కాకుండా ఈ సృష్టి అన్నది ఏదో ఒక నిత్యం ఒక శబ్దం చేస్తూనే ఉండాలి. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పదార్థము, ప్రతి జీవి కూడా ఏదో ఒక ధ్వనిని ధ్వనిస్తూ ఉండాలని చెప్పి ఆనాడు ఆది యందు బ్రహ్మగారు ఓం అనేటువంటి ఒక ఓంకారనాదాన్ని ధ్వనింపజేయడం జరిగింది. అందుకే ఫ్రెండ్స్, మీరు చూడండి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఏదో ఒక రకమైనటువంటి ధ్వనిని ధ్వనింపజేస్తూ ఉంటుంది. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మరి మూగవాళ్ళైన వారు మాట్లాడలేరు కదండి అంటే, అది వారి యొక్క కర్మానుసారం అలా మూగవారై పుట్టడం జరుగుతుంది. దానికి మనమేం చేయలేం కాబట్టి అందుకే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులని అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక సందేహం వచ్చి ఉండాలి. సకల దేవతలందరూ కూడా విష్ణువు కోసం పూజ చేస్తే ఆ పూజకి శివుడు, బ్రహ్మ ఎలా ముగ్ధులవుతారు అనేటువంటి సందేహం మీకు వచ్చే ఉంటుంది. ఎందుకంటే వేమన గారు ముందు పద్యంలో చెప్పిన విధంగా ఉన్న ఒక్క పరంధాముడే బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా మారాడు కాబట్టి ఈ రెండవ పద్యంలో కూడా సకల దేవతలు ఈ చరాచర సృష్టికై చేసినటువంటి పూజకు ముగ్గురు, వారు చేసినటువంటి పూజకి ముగ్గురు ఒకేసారి ప్రసన్నమయ్యారు. ఎందుకంటే ముగ్గురులో ఉన్నటువంటి పరమాత్ముడు కూడా ఒక్కడే కాబట్టి ఒకే సమయంలో ఆ సకల దేవతలు చేసినటువంటి పూజకి ముగ్గురు ఒకేసారి ప్రసన్నమవడం జరిగింది. వేమన గారు ఈ రెండవ పద్యం ద్వారా కూడా పరమాత్ముడు ఒక్కడే అన్నటువంటి విషయాన్ని నిరూపించడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇది వినడానికి ఆలోచించడానికి ఎలా ఉంటుందంటే, ఒక మెకానిక్ మిషన్ ఎలా అయితే వర్క్ చేస్తుందో, ఒక చక్రం ద్వారా ఇంకొక చక్రము ఎలా తిరుగుతుందో, అదేవిధంగా పరమాత్ముడు అనేటువంటి ఒక కీ తిప్పడం ద్వారా ఆ పరమాత్ముడి నుండి ఏర్పడినటువంటి ఈ బ్రహ్మ, విష్ణు, శివుడు అనేవారు ఆ పరమాత్మునికి లోబడి ఈ యొక్క సృష్టిని సృష్టించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, దేవుడు ఒక్కడే అన్నటువంటి విషయాన్ని వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. మరియు అలాగే ఈ చరాచర సృష్టి ఏర్పడినటువంటి విధానాన్ని కూడా వేమన గారు తన చక్కటి రెండవ పద్యం ద్వారా మనకు ఎంతో చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.